ఇది ఒక పెద్ద లోయ. ఈ పీలేరు పరిసరాల్లో వినికిడి చేసుకొని ఈ యొక్క సదుం పరిసరాల లోయలలో ఈ బాతులు మేపే వాళ్ళు వచ్చారు అని తెలుసుకొని అతి సాహసోపేతంగా ఈడికి రావడం జరిగింది. ఈ యొక్క బాతులను, ఇన్ని వేల బాతులను మీకు చూపించాలని కంకణం కట్టుకొని మరీ ఎంత కష్టమైన పని అయినా సరే దీన్ని సాధించాలి అని ఈ లోయలో నుంచి ఆ వైపుగా వచ్చి ఈ యొక్క ఈ బాతులను మీకు చూపించడం జరుగుతుంది. ఒక్కసారిగా బాతులు ఉత్పన్నమైనాయి. ఈ బాతులు వాళ్ళను మాట్లాడించాను. దాదాపు రెండు వేల పక్షులు ఉంటాయి. ఇవి ఒక రకమైనటువంటి పక్షులు, ఇవి బాతులు. ఇవి మామూలుగా గుడ్లు పెడుతూ ఉంటాయి, మరి మాంసానికి కూడా పనికి వస్తాయి అని చెప్పారు. ఈ వీటిని శైలం ఆ ప్రాంతాల్లో పెద్దయినాక అమ్ముతారని చెప్తున్నారు. ఇవి ఇవి చూడడానికి చాలా ముచ్చటైనటువంటివి. ఇది చేస్తారు వీళ్ళు. దీనిని మనము వీళ్ళు నీళ్లు ఉన్నదానికి ఈ పక్క రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా తెలుగు మాట్లాడేటటువంటి వాళ్ళే. వీళ్ళు చాలా వరకు బాగా ఉన్నారు. ఈ అబ్బాయిని కూడా చూడండి. ఈ అబ్బాయి బాతు పట్టుకొని రావడంలో స్పెషలిస్టు. ఆ విధంగా ఇసిరి వేయగలడు అని ఆ బాతుకు ఎంత మాత్రము దెబ్బ తగలదన్నమాట. ఈ అబ్బాయి ఉండే సాహసము, ఈ తాతకు ఉండేటటువంటి సాహసము ఎంత అంత అని కాదు. వీళ్ళు బాగా నేర్పరులు. వీళ్ళు బాగా బాతులు మేపడంలో బాగా వాళ్ళు ఎప్పుడు కూడా ఒక కట్టె పెట్టుకుంటారు. ఆ కట్టెతోనే ఈ అన్న చాలా గొప్పవాడు. ఒక రెండు వేల బాతులను మేపుకొని రావడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. దీనిలో చాలా నేర్పరితనం ఉండాలి. అక్క చెల్లెళ్ళు కూడా వీళ్ళు బాగా చదివేటటువంటి వాళ్ళే, కానీ ఇప్పుడు బాగా బాతులు మేపుకొని డబ్బులు సంపాదిస్తున్నారు. తాత కూడా వెరీ గుడ్, ఈ పాప కూడా వెరీ గుడ్. గుడ్లు పెడతాయి కదనా, అవి గుడ్లు పెడతాయి, అవి ఒక్కొక్కసారి మర్చిపోతాయి. కానీ వీళ్ళు దాన్ని నైపుణ్యంగా తీసుకొని ఒక సొంత బిడ్డల మాదిరిగానే బాగా ఇవి బాగా సాగుతారు. ఈ యొక్క పక్షులు కిలకిల కిలకిల అని ఉంటాయి. ఈ యొక్క చూడండి, మనము బాగా సేద తీరుతున్నాయి. ఈ యొక్క బాతులు ఇవన్నీ కూడా బాగా సేద తీరుతున్నాయి. కాబట్టి.